రాష్ట్ర రేషన్ డీలర్ల అధ్యక్ష ఎన్నికకు ప్రత్యక్ష ఎన్నికలు జరుగుతున్నాయని నల్గొండ జిల్లా అధ్యక్షుడు పార్లపల్లి నాగరాజు అన్నారు. ఈ రోజు మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న 17,000 మంది రేషన్ డీలర్లు రాష్ట్ర అధ్యక్షుణ్ణి ఎన్నికల ద్వారా ఎన్నుకుంటారని అన్నారు. తదుపరి ఎన్నికైన రాష్ట్ర అధ్యక్షుడు అనుకూలంగా అధ్యక్షుడు తన కార్యవర్గాన్ని ఎన్నుకుంటారని అన్నారు. ఏప్రిల్లో జరిగే ఈ ఎన్నికల్లో డీలర్లు తమ విలువైన ఓటు హక్కును వినియోగించుకొని ఎవరైతే డీలర్లకు అందుబాటులో ఉండి డీలర్ల న్యాయమైన కోరికలు సాధిస్తున్నారో వారికి ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుందని వారన్నారు.
ఆధ్వర్యంలో తీర్మానం చేసిన ఏదైతే బైలా ఉందో దాని ప్రకారంగా 1398/2014 ఏదైతే కార్యవర్గం ఉందో అది రేపు ఏప్రిల్ 21వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డీలర్లు ప్రత్యక్ష ఓటు ద్వారా డీలర్ రాష్ట్ర అధ్యక్షుని ఎన్నుకోవాలని తీర్మానం, మొదటి తీర్మానం, ఫైనల్ తీర్మానం కూడా అదే. దాన్ని అమలు పరచాలనేది చేస్తూ దాని మీద ఒక ఎలక్షన్ కొరకు జరపడం కొరకు ఒక కమిటీని తయారు చేసి సిద్దిపేటలో ఈ వారంలో 1 లేదా 2వ తారీఖు వరకు సిద్దిపేటలో మొదటి ఏదైతే ఈ కమిటీ సమావేశం ఏర్పాటు చేసి విధి విధానాలు ఏ విధంగా ఎన్నిక పోవాలి అనేది కొన్ని దానికి ఒక నామ్స్ తయారు చేసి ఆ ఎన్నికకు పోవాలనేది ఇవాళ ఈ యొక్క కార్యవర్గం ఇక్కడ తీర్మానం చేసి ప్రవేశపెట్టిన ఏకగ్రీవ తీర్మానం. దీన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి 17,200 మంది డీలర్లు ఈ యొక్క విషయాన్ని గమనిస్తూ మీరు ఈ సంఘానికి ఈ ఎలక్షన్స్కు అందరూ కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ, నా పేరు పారపల్లి నాగరాజు, నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షుడు.